ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయంపై ఆలోచించబోతున్నాం. రేపటి గురించి మనం ఎందుకు అంతగా భయపడుతున్నాం? మన జీవితంలో ఉద్యోగం ఎలా ఉంటుంది? ఆరోగ్యం బాగుంటుందా? డబ్బు సరిపోతుందా? పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలే మన నిద్రను దోచుకుంటున్నాయి. కాని యేసు ఏమంటున్నాడో తెలుసా? రేపటి గురించి చింతించకండి. Matthew ఆరు ముప్పై నాలుగు. మన భయం దేవుని బోధ. యేసు ఒకరోజు జనాలకు ఇలా చెప్పారు, మీ జీవితం గురించి ఏమి తింటాం, ఏమి తాగుతాం, ఏమి ధరించుకుంటాం అని చింతించకండి. యేసు ఇక్కడ మన సమస్యలను చిన్నచూపు చూడడం లేదు. కాని ఆయన చెప్పేదేంటంటే, నీ భవిష్యత్తు నువ్వు మోయాల్సిన భారము కాదు. ఆకాశంలోని పక్షులను చూడండి. అవి విత్తవు, కోత కోయవు, గిడ్డంగుళ్ళో దాచవు. అయినా మీ పరలోక తండ్రి వాటిని పోషిస్తున్నాడు. ఆ పక్షులు రేపటి గురించి ప్లాన్ చేయవు. కాని ఆ రోజు అవసరమైనదంతా దేవుడు అందిస్తాడు. దేవుడు పక్షులను మరిచిపోకపోతే నిన్ను ఎలా మరిచిపోతాడు? వాటికన్నా మీరు ఎక్కువ విలువైనవారు కాదా? ప్రియమైనవాదా, నువ్వు దేవుని దృష్టిలో ఒక సంఖ్య కాదు. నువ్వు ఒక పేరు, నువ్వు ఒక ప్రేమ కథ. నీ కన్నీటి ఒక్క బొట్టు కూడా దేవునికి తెలియకుండా పడలేదు. చింతచేత నీ జీవితానికి ఒక్క గడియైనా పెంచగలరా? నిజం చెప్పాలంటే చింత శక్తిని తగ్గిస్తుంది, ఆనందాన్ని దోచుకుంటుంది, విశ్వాసాన్ని కుంగదీస్తుంది. కాని ఏ సమస్యను పరిష్కరించదు. ముందుగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి. అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. అర్థమేమిటంటే, దేవుణ్ణి ముందుగా ఉంచు, భయాన్ని కాదు, విశ్వాసాన్ని ఎంచుకో. నీ అవసరాలు దేవునికి ఆశ్చర్యం కాదు. నీ రేపు దేవుని చేతిలోనే ఉంది. ఈరోజు దుఃఖం ఈరోజుకే చాలును. ఈరోజు శ్వాస తీసుకుంటున్నావా? ఈ మాటలు వినగలుగుతున్నావా? అది కూడా ఒక ఆశీర్వాదమే. రేపు ఎలా ఉంటుందో నీకు తెలియకపోవచ్చు, కాని రేపు ఎవరి చేతిలో ఉందో నీకు తెలుసు. ముగింపు ప్రార్థన. ప్రభువా, నా రేపటిని నీ చేతుల్లో పెడుతున్నాను. నా భయాల స్థానంలో నీ శాంతిని నింపుము. నా చింతల స్థానంలో నీ విశ్వాసాన్ని నింపుము. ఆమేన్. ప్రతిరోజూ ఒక క్రొత్త న్యూ ఇయర్ వీక్ సందేశం కొరకు subscribe, like, share V D life studio. ధన్యవాదాలు.